Hi friends, welcome to sandeepdailyvlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. సో మీరు కనుక మన ఛానల్కి వచ్చి ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగైతే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని మోటివేషన్ వస్తుంది. సో ఇప్పుడైతే నేను ప్రజెంట్ vizagలో ఉన్నాను, గోపాలపట్నం కాల్వేల్ నగర్ అనమాట. సో ఇదిగోండి మా ఇంటికి వచ్చాం. మా అమ్మగారు అయితే ఏం చేస్తున్నారు అడుగుదా. హాయ్ చెప్పమ్మా, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.
జై జగన్, జై చంద్రబాబు నాయుడు. అలాగే చెప్పు నువ్వు, మాకే ఓటేయండి. ఇప్పుడు ఏం చేస్తున్నావు అయితే?
టిఫిన్ దోశ, ఇడ్లీ పిండి అట్టు, ఊతప్ప.
ఊతప్పం ఇదిగోండి,
క్యారెట్లు వేసిన బాగుంది.
ఏంటంటారు, ఇడ్లీ పిండి గోధుమ పిండి కలిపి అట్టయితే వేస్తుంది అనమాట మా అమ్మగారు. ఇంకా ఇదేంటి,
అది పాలకూర పప్పు.
పాలకూర పప్పు. సో నేనైతే ఈరోజు vizag ఎందుకు వచ్చానంటే చిన్న పని మీద వచ్చానండి. అలాగే ఇంటికి వచ్చాను. సో ఇది వచ్చేసరికి మన డైట్. సో మా అమ్మ అయితే అసలు నాన్ వెజ్ అసలు తినరు. తింటావేటమ్మా? తిను.
తిను.
మా అమ్మ అసలు టచ్ కూడా చేయదు, అసలు ఇష్టం అంటే తినదనమాట, చిన్నప్పటి నుంచి తినలేదు. సో ఇప్పుడు మన డైట్ కంప్లీట్ చేసుకొని, సో మా ఇక్కడ ఫ్రెండ్ది ఏంటిది చైల్డ్హుడ్ ఫ్రెండ్ది రిసెప్షన్ అయితే ఉందన్నమాట. మొన్న మ్యారేజ్ అయితే చేసుకున్నాడు. వీలైతే అక్కడ రిసెప్షన్ చూసుకొని చిన్న పని అయితే ఉందండి. సో అది కూడా చూసుకొని మళ్ళీ వెళ్ళిపోతాను. సో ఈరోజు అంతా వ్లాగ్ చాలా బాగుంటుంది. ఇంకా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని, ఇంకా అక్కడ 104లో ఉండేవాళ్ళం కదా vizag, అక్కడ 104 కూడా ఇప్పుడు వెళ్తాం అనమాట. టిఫిన్ చేసి వెళ్తాము. వెళ్ళిన తర్వాత మర్చిపోయాను, మా అన్నయ్యల ఇంటికి వెళ్తాము. సో ధన్వికని అయితే చూడొచ్చు, మీకు చూపిస్తాను. ఇంకా మా అన్నయ్యని, ఇంకా మా వదిన్ని. సరే అయితే ఇంకా తినేసి వెళ్ళిపోదాం, let's go.
అడిగి
ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అమ్మ చేతి వంట. అమ్మ చేస్తే చాలా బాగుంటుంది. కొన్ని రోజులే, మళ్ళీ ఎక్కువ రోజులు ఇంట్లో ఉన్నామంటే అది కూడా నచ్చదు మనకి. అంతేనా అమ్మా? అంతేనా?
హోటల్ తిన్న వాళ్ళకి నచ్చదు.
హోటలా? ఎవరు హోటల్లో? నెలలో ఒకసారి కూడా మేము తినము.
హోటల్కా అంటే ఒకరోజు మానేస్తారనమాట.
అంతే.
మిగిలిన 30 రోజులు, 40, 29 రోజులు హోటలే, అంతేనా?
హోటల్లో అసలు తినమమ్మా, బయట అసలు తినే తినము.
కొనుక్కొచ్చుకుంటున్నారా?
కొనుక్కున్నారు,
డాబా.
బయట తినకూడదు.
అందుకే కావాలి, రోజుకు ఒకసారి వెళ్తారు.
చి చి చి, ఏటమ్మా ఏటి మాట్లాడుతున్నావు?
2 సార్లు.
చట్నీ ఏదైతే ఏదో టేస్ట్ సూపర్గా ఉంది అట్టు.
పప్పు వేసేదా?
ఈరోజు ఒకరోజే, ఈరోజు అంతా చీట్ చేస్తాం మనం ఫుడ్ డైట్ అంతా ఈరోజు చీట్ చేస్తాం. రేపు మళ్ళీ మామూలే. 104 వెళ్తున్నాం ఫ్రెండ్స్, 104 వెళ్తున్నాం మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఆటోలో ఉన్నాం. ఇది మర్రిపాలెం అంటారు, మర్రిపాలెం అంటారు రా బాబు. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. తలుపు వేస్తావేంటి? ధను, మా ధను తల్లి, హాయ్ చెప్ప. హాయ్, బాగున్నారా? హాయ్ చెప్ప. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ధను గోల్డ్. ఫ్రెండ్స్ ఇదిగోండి మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరం కలిసాము కరాసా కార్ వాష్ దగ్గర.
பாசங்கள் நேசங்கள் ஏதுமே இன்றி வாழ்ந்திடும் வாழ்க்கையோ வாழ்க்கையில்.
ఇదిగోండి అనంత్, హాయ్ అనంత్. అలాగే ఆనంద్ బ్రో. ఆనంద్ బ్రోని మీరు ఒక 10 వీడియోల క్రితం చూసి ఉంటారు. వెంకీ
ఎండ దింగేస్తుంది రారా బాబు, నువ్వు అక్కడివి.
మా బ్రదర్. అలాగే తేజ చాలా రోజుల తర్వాత బీహార్ నుంచి వచ్చాడు. అలాగే మా మాయ బ్లడ్ ఫ్రెండ్ గౌతమ్ మాయ.
అరే నువ్వు ఎన్నింటి వచ్చాను నువ్వు వర్క్ మీద?
ఇప్పుడు మేమందరం ఎక్కడికి వెళ్తున్నాం?
అది అది అక్కడ పెట్టాడు, తమ్ముడే పెట్టాడు.
సమ్మర్ని చల్లగా చేయడానికి కూల్ కూల్ గా వెళ్తున్నాం.
ఆ ట్రీ తమ్మి ట్రీ పైన పెట్టాడు ఆడే.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకో ఫ్రెండ్ అయితే వచ్చాడు. సో రమేష్ అనమాట. సో చిన్నప్పటి నుంచి నేను రమేష్ ఇంకా కిషోర్, కిషోర్ కమాన్ హాయ్ చెప్పమా.
రేయ్
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఎలా ఉన్నారు?
అందరూ బాగుండాలి.
బాగున్నారా? ఏం చేస్తున్నారు? అందరు హ్యాపీగా ఉన్నారు కదా?
సో ఈరోజు ఫుల్ ఫన్ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్మెంట్. వీడియో అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి.
ఫుల్ లాక్ వస్తుంది, పిచ్చి పిచ్చి ఎక్కిపోదాం అంతే.
అంతే కదా
కేక
మా అలాగే ఎంజాయ్ చేసేవాళ్ళం అప్పుడు చిన్నప్పుడు.
దోల ఒక్కొక్కటి పిచ్చి ఎక్కిపోయేవాడు. మా అంజయ్కి అవతల పిచ్చి ఎక్కిపోయేవాడు.
ఇదనమాట.
ఉందరా.
సరే అయితే
ఉందా నీ దగ్గర?
పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, మమతే కలిపి పెడుతుంది ముద్దగా.
ఫ్రెండ్స్ vizag వచ్చిన పని అయిపోయింది, ఇంకా పార్వతీపురం అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే అన్ని వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇప్పటిదాకా మా వీడియో సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నిజంగా thank you so much. సరే అమ్మా వెళ్ళొస్తాను, బాయ్, జాగ్రత్త. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఇంటి దగ్గర నుంచి గోపాలపట్నం రైల్వే స్టేషన్కి నడుచుకొని వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా స్టేషన్ వచ్చేసరికి కొద్దిగా ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. సో నడుచుకొని వెళ్తున్నాను. టైం అయితే ఇప్పుడు 9:15 అయిందనమాట. సో 9:30కి ట్రైను. బండి అయితే విశాఖపట్నం స్టేషన్లో ఉంది. గోపాలపట్నం స్టేషన్కి రావడానికి ఇంకొక 20 నిమిషాలు ఉంది. అందుకు నడుచుకొని అయితే వెళ్ళిపోతున్నాను. సో ఉప్మా అయితే కొద్దిగా తిన్నాను. అమ్మ ఈరోజు సేమియా ఉప్మా చేసింది. ఇంకా కొద్దిగా అయితే తినలేదన్నమాట. ట్రైన్లో తింటాను, ట్రైన్లో తిందామని చెప్పి బాక్స్ కట్టించాను అనమాట. సరే అయితే ఇంక స్టేషన్కి వెళ్ళిపోదాం. ట్రైన్ ఎక్కిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. Let's go. Friends మొత్తానికి పార్వతీపురం అయితే దిగిపోయాను. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు.
నాన్న
పూరి
నా బర్త్డే రేపు.
హ్యాపీ బర్త్డే చేద్దాం, బాగా చేద్దాం. వేసుకో.